ఏండో ఎలా ఉన్నారు? బ్రహ్మాండంగా ఉండుంటారా? మంచి శుభార్త పట్టుకొచ్చేసానండి. మన తెనాలి వాస్తవ్యులండి, నందిపాటి వారి నూతన వస్త్రాలంకరణ ఆహ్వానం. మరి అబ్బాయి ఏమో ప్రీతమండి, అమ్మాయి ఏమో ప్రశ్విత అండి. ఆయ్. మరి వీళ్ళిద్దరికి డిసెంబర్ పదిహేనో తారీఖు అండి, ఆదివారం ఉదయం పదకొండు గంటలకండి నూతన వస్త్రాలంకరణ వేడుక నిర్వహిస్తున్నారండి. ఆయ్. ఎక్కడంటారా? జవాది బాలాంజనేయులు విజయలక్ష్మి గారు ఏసీ కళ్యాణ మండపంలోనండి, మన తెనాలిలో. ఆయ్. నందిపాటి వెంకట ప్రశాంత్ శిరీష దంపతులు లేరు, అందరినీ ఆప్యాయంగా పలకరించేస్తారు. అలా అబ్బాయిది అమ్మాయిది నూతన వస్త్రాలంకరణ వేడుకండి. ఓయ్. మరి నూతన వస్త్రాలంకరణ వేడుకంటే మేనత్త మేనమామలు ఉండాలి కదండి బట్టలు పెట్టడానికి. వాళ్ళు ఎవరు అనుకుంటున్నారా? మణికంఠ నిఖితలండి. మరి ఈ వేడుకకి మరీ మరీ ఆహ్వానించేస్తున్నారండి తాతయ్య నానమ్మలు నందిపాటి పున్నారావు నిర్మలాదేవి దంపతులండి, మరియు బంధుమిత్రులు కూడానండి. ఓయ్. ఏండి అన్నింటికంటే ముఖ్యమైనదండి భోజనాలు. ఆ రోజే మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి అండి. ఆయ్, మీరు అందరూ వచ్చేసారనుకోండి, నావకాయ పిండి వంటలు నాలుగు రకాల కూరలతోటి ప్రేమ ఆప్యాయతలతో వడ్డించేస్తానండి. మరి చూసుకోండి.